డిసెంబర్ ముప్పైన మనకు ముక్కోటి ఏకాదశి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైన ఏకాదశి. ఈ రోజున మీరు మర్చిపోకుండా ఏంటంటే కనుకనండి, కర్పూరంతో ఇలా చేయండి. కర్పూరంతో ఈ విధంగా చేయటం వల్ల అద్భుతమైన ఫలితాలు వస్తాయి. వెంకటేశ్వర స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది, సకల శుభాలు చేకూరుతాయని చెప్పొచ్చు. కర్పూరం గురించి మనందరికీ తెలిసిందే కదా. కర్పూరం అంటే పచ్చకర్పూరం అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరమైనదనమాట. అందుకే కర్పూరంతో ఎవరైతే ఈ విధంగా చేసుకుంటారో అలాంటి వాళ్ళ యొక్క జీవితం మారిపోతుంది, వారి సుడి తిరుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుందండి. అందుకే పచ్చ కర్పూరం తీసుకోండి. ఈ రోజున ఎలాగో మనం ఏంటంటే గనక నిష్ట నియమాలతో అంటే వెంకటేశ్వర స్వామిని పూజించటం, అలానే కాకుండా ఏంటంటే గనక ఉపవాసం ఉండటం, మన మనసంతా కూడా దేవుడిపై మనసుని లగ్నం చేసేసి భక్తి భావంతో ఉంటూ ఉంటారు. కాబట్టి ఈ రోజు చివరిగా ఏంటంటే గనక దీపధూప నైవేద్యాలతో పూజించి వెంకటేశ్వర స్వామిని పచ్చకర్పూరంతో హారతిస్తే సంవత్సరం పొడుగునా కూడా మీకు రాజయోగం కలుగుతుంది. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే గనక పచ్చకర్పూరం ఉంటుంది కదా, ఆ పచ్చకర్పూరాన్ని కొద్దిగంత తీసుకోండి. అంటే చిటికెడు కంటే కొంచెం.